గౌరవనీయులైన ఆదోని పట్టణ ప్రజలందరికీ నమస్కారం. నా పేరు బిచ్చే లోకేష్. నేను ఇక్కడ నిలబడిన ల్యాండ్ పర్వతారపురం విలేజ్ కింద సంబంధించిన హనుమనగర్లో ఉండే land, survey number 284/B or B1. ఇది మా తాతది యాక్చువల్లీ ల్యాండ్. వారసత్వంగా మా నాన్నకి, మా చిన్నాన్నకి వచ్చింది. ఇది 77 సెంట్లు. అది 77 సెంట్లు ఉండాలా. కానీ అప్పట్లో మా నాన్న ఈ ల్యాండ్ నుంచి, ఇప్పుడు రోడ్ ఇక్కడ ఉంది, రోడ్ ఇక్కడ ఉంది కాబట్టి ఈ ల్యాండ్ నుంచి పోవాలి కాబట్టి ఈ రోడ్డు కోసం మా నాన్న 5 సెంట్లు ఎక్స్ట్రా ఇచ్చాడు అప్పట్లో. వాళ్ళకి 82 అయింది, మాకు 72 అయింది. కానీ రోడ్ అని మెన్షన్ చేయలేదు. కానీ ఇప్పుడు మొన్న వాళ్ళు ఎన్ఏ చేయాలి, లేఅవుట్ చేయాలి, వేరే వాళ్ళకి అమ్మాలని డిసైడ్ అయ్యారు అన్నమాట. పెద్దల సమక్షంలో డిస్కస్ చేసినాము. వాళ్ళు రోడ్ ఇవ్వము, లీగల్గా అగ్రిమెంట్గా రోడ్ ఇవ్వము అంటున్నారు. ఆ 5 సెంట్లు కూడా ఇవ్వము అంటున్నారు. సో మళ్ళీ వేరే వాళ్ళు వచ్చారనుకోండి, ఇప్పుడు తెలియకుండా అమ్మడానికి ట్రై చేస్తారు వాళ్ళు. అమ్మితే కొనుక్కున్న వాళ్ళు లేఅవుట్ కానీ నాన్ లేఅవుట్ కానీ వాళ్ళకి ఇబ్బంది, వాళ్ళు వచ్చే వాళ్ళకి ఇబ్బంది, మాకు ఇబ్బంది. సో దయచేసి మేము ఈ మీడియా ముఖంగా మేము ఏం చెప్తున్నామంటే, నేను ఇప్పుడు స్పందనకి రిక్వెస్ట్ పెడుతున్నా సబ్ కలెక్టర్కి, సార్ ఇక్కడ మాకు రస్తా చూపియండి అని చెప్పేసి అడుగుతా. అలాగే సబ్ రిజిస్టర్ ఆఫీస్కి దీని మీద ఏది రిజిస్ట్రేషన్ చేయకూడదు, మ్యూటేషన్ చేయకూడదు అని ఎంఆర్ఓకి అందరికీ రిక్వెస్ట్ పెడతా ఇప్పుడు. అలాగే ఎన్ఏ కానీ లేఅవుట్ కానీ అప్రోచ్ కూడా ఇవ్వద్దండి. మాకు డిక్లేర్ అయ్యేంత వరకు అన్ని రకాలుగా నేను దీన్ని ఆపడానికి ట్రై చేస్తా, అంటిల్ అన్లెస్ మాకు లీగల్గా రస్తా ఇచ్చేంత వరకు. సో మాకు ఇబ్బంది పెట్టద్దండి రస్తాకి, మీరు ఇబ్బంది పడద్దండి. మాకు ఇబ్బంది పెడితే మీకు ఇబ్బంది పెడతాం. సో దయచేసి మా రిక్వెస్ట్ ఇదే. మేము దీని మీద కేసు కూడా వేసినాము, OS 380/2025. Legal notice కూడా పంపించినాము. పంపిస్తే పోస్ట్ మ్యాన్కి ఇంట్లో లేరని చెప్పి పంపించినారంట. తర్వాత మళ్ళీ అడ్వకేట్ని పిలుచుకెళ్తే వాళ్ళ బిచ్చే కెదరా, బిచ్చే గాదిలింగ ఒకరు హైదరాబాద్లో ఉన్నాను, ఒకరు విజయవాడలో ఉన్నామని చెప్పేసి చెప్తున్నారంట. బిచ్చే గాదిలింగ వచ్చేసి పోలీసు కానిస్టేబుల్ ఇక్కడ, రైల్వే పోలీసు. సో ఇంకోటి ఏంటంటే వాళ్ళు మా ఇంటికి నోటీస్ పంపించినారు. ఎలా నోటీస్ పంపించినారంటే దానికి అడ్వకేట్ సీల్ లేదు, కోర్టు సీల్ లేదు, సింబల్ లేదు, సిగ్నేచర్ జడ్జి ఏం లేకుండా ఊరికే మమ్మల్ని భయపెట్టడానికి మేము కూడా మీకు నోటీస్ పంపిస్తామని చెప్పేసి పంపించినారు. అది కరెక్ట్ పద్ధతి కాదు. అది మమ్మల్ని బెదిరియడానికి చేస్తున్న పద్ధతి అనుకుంటున్నాను నేను. అది అవన్నీ కరెక్ట్ కాదని ఈ మీడియా ముఖంగా చెప్పుకుంటున్నాను. సో దయచేసి ఒకవేళ మీరు ప్రయత్నించినా మళ్ళీ ఏదైనా అప్రోచ్ తెచ్చుకున్నా నాకు స్టే ఆర్డర్ వచ్చిన రోజు ఆపుతా ఈరోజు పనిని, ఎవరన్నా ఉన్ని ఆపుతా పని. సో మీరు లక్షలు కోట్లు పెట్టి కొనుక్కొని ఇబ్బందులు పడాల్సిన అవసరం ఉందా? మీరే ఆలోచించుకోండి. దయచేసి మా తరపున కూడా ఆలోచించండి. మాకు రోడ్ ఇవ్వండి. ఎవరన్నా కొనుక్కునే వాళ్ళు ఉంటే కొనుక్కోండి, మాకు ఇబ్బంది లేదు. మాకు రోడ్ ఇచ్చేసి కొనుక్కోండి అంతే. లీగల్గా మాకు అగ్రిమెంట్లో రోడ్ ఉందని 5 సెంట్లు రోడ్డు అప్పట్లో ఇచ్చినారు కాబట్టి అది మాకు ఇచ్చేసి మీరు ఏమైనా చేసుకోండి, మేము కూడా సహకరిస్తాం మీకు మంచిగానే. ఇది మా మీడియా ద్వారా మా విన్నపము. Thank you. నా పేరు బిచ్చే లోకేష్, మా నాన్న పేరు బిచ్చాదప్ప.